Pulse polio కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో Vijayawada లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా collector lakshmeesha, VMC commissioner dhyanchandra పాల్గొని ప్రజలకు పల్స్ పోలియో చుక్కల ప్రాముఖ్యతను వివరించారు. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలన్నారు. పోలియో నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవసరమని తెలిపారు. పల్స్ పోలియో రోజున తమ పిల్లలను సమీపంలోని బూతులకు తీసుకువెళ్లి చుక్కలు వేయించాలని తల్లిదండ్రులకు అధికారులు విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా పెద్ద ఎత్తున పోలియో ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ జిల్లా collector lakshmeesha అనేది పాల్గొన్నారు. అందరు మరియు VMC commissioner dhyanchandra కూడా పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క పిల్లలకి ఆ పోలియో ఖచ్చితంగా అందాలని, పోలియో మహమ్మారిని తరిమి కొట్టాలనే భాగంగా ఈ ర్యాలీని ఉద్దేశించినట్టు ఆ కలెక్టర్ పేర్కొన్నారు. ప్రతి జిల్లాలో 74 హాట్స్పాట్స్ అంటే షాపింగ్ మాల్స్ దగ్గర, రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్ దగ్గర అయితే ఈ పోలియో బూత్లను ఏర్పాటు చేశారు. సుమారు 2 లక్షలకు పైగా చిన్నపిల్లలు ఉన్నట్టు గుర్తించి ప్రతి ఒక్క 5 ఏళ్ల లోపు ప్రతి ఒక్క చిన్నారికి, చిన్న పిల్లోడికి ఈ పోలియో డ్రాప్స్ అనేవి అందాలని, దీనికి తగ్గట్టు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి పోలియో డ్రాప్స్ వేసారా లేదా అని గుర్తించాలని, ఇదే మన ధ్యేయంగా ఉండాలని కలెక్టర్ పేర్కొన్నారు. దీంట్లో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించినందుకు రోటరీ క్లబ్ వారు, లయన్స్ క్లబ్ వాళ్ళు, అలాగే స్టూడెంట్స్ కూడా చాలా మంది పాల్గొని ఫ్లాష్ మాబ్ అనేది కూడా చేశారు పోలియో మీద. ఇంకా చూసినట్టయితే ఈ ర్యాలీలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని ఘనంగా నిర్వహించినట్టు పేర్కొంటున్నారు. ఈ ర్యాలీని ఇలాగే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా ఈ పోలియో అవగాహన కార్యక్రమాలు ఇంకా బాగా ఘనంగా నిర్వహించాలని కలెక్టర్ పేర్కొన్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో హారిక, YK news, Vijayawada.